లేకపోతే మరింతగా మరింతగా ప్రైవేటైజ్ చేసి కమర్షియలైజ్ చేసే వైపు వెళ్తే మటుకు కష్టం.
మరొక అంశం సార్, Mithun Reddy విదేశాలకు నకిలీ మద్యం తగాదాలు.
ఈ నకిలీ మద్యం అనేది మదనపల్లిలో పట్టుబండ దగ్గర ములకల చెరువు కదా, ఆ పట్టుబండ మద్యం, అందులో జయచంద్రారెడ్డి, ఇంకొక నాయుడు,
అవును,
ఇంకా కొంతమంది అరెస్ట్ అయ్యారు, సురేంద్ర నాయుడు.
సురేంద్ర నాయుడు,
ఇవన్నీ జరిగిన తర్వాత రోజు దీని మీద ఒక చర్చ నడుస్తుంది. నిన్న స్వయంగా ముఖ్యమంత్రి Chandrababu Naidu దీన్ని సమీక్ష చేశారు. ఆయన ఏమంటారు, దుష్ప్రచారం జరుగుతూ ఉంది, ఇక్కడేదో పట్టుబడినంత మాత్రాన రాష్ట్రం అంతా కల్తీ మద్యమే అని వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు. ఈ దుష్ప్రచారాన్ని మీరు శక్తివంతంగా తిప్పికొట్టాలి అని అధికారులకు, తర్వాత ముఖ్యంగా పార్టీ వాళ్ళకి ఆయన పిలిపించారట. దీనికోసం ఒక కౌంటర్ స్ట్రాటజీ, ఇది బూమరాంగ్ అయింది, లిక్కర్ కుంభకోణం అని బయలుదేరింది కాస్త, కాబట్టి దీన్ని ఎలా ఎదుర్కోవాలి. ది రెండు పత్రికలు కనుక చూస్తే వీళ్ళు వాళ్ళు stories, counter stories. Counter stories ఏంటి, ఇన్ని రోజులు అయిన తర్వాత తెలిసిందా మీరు టికెట్ ఇచ్చి ఆయన మా కోవర్ట్ అంటారేంటి, కోర్టులో వచ్చి ఇదంతా చేస్తున్నారని చెప్తుంటే, ఇక్కడ కృష్ణా గుంటూరు జిల్లాల్లో కూడా ఈ కేంద్రాలు ఆ ఏజెంట్లు పట్టుబడడం వల్ల ఇక్కడ కూడా దుమారం వచ్చింది. కాబట్టి ఈ పరిస్థితుల్లో కల్తీ మద్యం కేసు అన్నది రాష్ట్ర రాజకీయాలను వదిలిపెట్టేట్టుగా లేదు.
అవును.
అంతకుముందు లిక్కర్ కుంభకోణం చుట్టూ ఎలా తిరిగామో ఈ రెండు పోటా పోటీగా ఉన్నాయి.
సో ఇప్పుడు రెండు పోటాపోటీగా.
ఈ మధ్యలో గతంలో అరెస్ట్ అయిన వాళ్ళ బెయిల్ పిటిషన్లు కొన్ని ఆమోదం, కొన్ని వెనక్కు పోతున్నాయి. ఈ వెనక్కు పోతున్న వాటిలో నిన్న కూడా కొంతమంది మళ్ళీ ఇంత ఇంకా విచారిస్తామని వాళ్ళు చెప్పారు.
అవును
అయితే Mithun Reddy ఎంపీ ఎవరైతే కీలక నాయకుడిగా ఉన్నాడో ఆయన యొక్క పాస్పోర్ట్ విడుదల చేయమని నిన్న కోర్టు అనుమతించింది. ఎందుకు అది కూడా చూడాలి. ఆయన ఎంపీగా విదేశాలకు ఒక ప్రతినిధి వర్గంలో ఆయన ఉన్నాడు.
అవును
సరే, కేంద్రం ఏం ఆలోచిస్తుంది, బీజేపీ మరి కేసులో నిందితుడిగా ఉండి బెయిల్ మీద బయటకు వచ్చిన ఇవన్నీ తెలి తెలిసినవే కదా, బహిరంగ విషయాలే.
అవును.
అటువంటి ఆయన విదేశీ ప్రతినిధి బృందంలో పెట్టడంలో కేంద్రం యొక్క పాత్ర లేదా? సో అది వరకు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటేయడం కోసం తాత్కాలిక బెయిల్ ఇచ్చారు మూడు రోజులు. ఇప్పుడు విదేశాలకు వెళ్ళడానికి పాస్పోర్ట్ రిలీజ్ చేయండి, ఎలాంటి ఆంక్షలు పెట్టకండి అన్నారు, ఆయన విడుదల చేశారు. సో Mithun Reddy బయటకు వచ్చి ఇది అంతా పెద్ద మోసం, కల్తీ కుంభకోణం, దీన్ని బట్టి మీకు తెలుస్తుంది కదా, వాళ్లే రింగుగా ఏర్పడి సిండికేట్గా ఏర్పడి వాళ్లే దీన్ని ప్రభావితం చేశారంటే Mithun Reddy is not only back, he is making an attack, back and attack అన్న పద్ధతిలో ఈ పరిస్థితి వచ్చింది. ఇది తెలుగుదేశానికి ముఖ్యంగా జనసేన అంత ప్రభావం వాళ్ళది.
అవును.
ఎవరో అది కూడా అంటున్నారు, కూటమి రకాటం కూటమి రకాటం అనకండి, ఇది కేవలం తెలుగుదేశానికి సంబంధించిందే, మా జనసేనకు దీనికి ఏం సంబంధం లేదని కూడా వాళ్ళు చెప్తున్నారు. బీజేపీ సరే నీతులు. యా.
మరొక బిగ్ బ్రేకింగ్ నడుస్తూ ఉంది సార్, స్థానిక సంస్థల.